Hello viewers, AK realtor ఛానల్కి స్వాగతం. ఇవాళ వీడియోలో మనము Jupadu banglaకి రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే మనకు కనిపిస్తుందో ఇక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీ అనమాట. అయితే ఈ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్డు అనేది మనకు కరెక్ట్ మెయిన్ రోడ్కి కనెక్షన్ అవుతుంది. మెయిన్ రోడ్డు అటు నుంచి మనం లోపలికి వస్తాం అనమాట. ఇలా లోపలికి రాగానే ఒక 200-300 మీటర్స్ లోపల రాగానే మనకి ఇక్కడ ఈ కార్నర్ బిట్ కనిపిస్తుంది. ఆ ఇల్లు ఈ కార్నర్ బిట్ కనిపిస్తుంది కదా, ఇది పక్కకి జరిపేసి దీని పక్కన మనకు 21 సెంట్స్ మొత్తము, అందులో నుంచి 7 సెంట్స్ తీసేస్తే 14 సెంట్స్ అనేవి మనకు అమ్మకానికి రావడం జరిగింది. సో మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ నుంచి ఈ ఇల్లు వరకు చూసినట్టయితే మనకు 7 సెంట్స్. ఇదైతే అమ్మట్లేదు, దీని పక్కన మనకు 14 సెంట్స్ ఉంది. సో ఇదంతా కూడా మనకు వచ్చేసి 14 సెంట్స్ అన్నమాట. ఇదంతా కూడా మనకు వచ్చేసి 14 సెంట్స్ ఉంటుంది. సో ముళ్ళు కంపలు ఇదంతా కూడా చెట్లు అవన్నీ ఉన్నాయి. సో మీరు కనుక ఇంట్రెస్ట్ చూపించేసినట్టయితే ఇదంతా క్లియర్ చేసి మీకు క్లియర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అయితే దీని కాస్ట్ చెప్తుంది వచ్చేసి మనకు సెంట్కి కేవలం 2 లక్షలు చెప్తున్నారు. సో ఆ విధంగా చూస్తే 14 సెంట్స్ ఉంది. ఇంకా మీరు ఇంకాస్త నెగోషియేట్ చేసి కూడా ఈ ప్రాపర్టీని మీరు సొంతం చేసుకోవచ్చు. మెయిన్గా వచ్చేసి మనకు చూసినట్టయితే ఇది ఈస్ట్ ఫేస్. సో మీరు చూసుకోవచ్చు రోడ్కి చాలా దగ్గర మనకు ఈస్ట్ ఫేస్. ఇంకా అటు వెళ్తే మనకు మెయిన్ రోడ్డు, ఇలా సైడ్ వెళ్ళిపోతే మెయిన్ రోడ్ వస్తుంది. సో ఇలా వెళ్తే మెయిన్ రోడ్డు, ఇక్కడికి వచ్చేసే రోడ్కే తూర్పు దిక్కుకే. సో ఇక్కడ మనకు మొత్తం కూడా ప్రాపర్టీ అనేది వస్తుంది. మొత్తం కూడా 14 సెంట్స్. సో లోపల వరకు వస్తుంది మనకు. సో మీకు క్లియర్గా సర్వే చేసి హద్దులు చూపించి ఇదంతా కూడా కంపలు గింపలన్నీ కూడా క్లియర్ చేసి మీ చేతికి అందిస్తారనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. చుట్టుపక్కలంతా కూడా చూసుకోవచ్చు రోడ్కి. ఇది రోడ్డు, మనకి ఇక్కడ చుట్టుపక్కలంతా కూడా ఇల్లులు ఉన్నాయి చూడండి. సో మనకు రోడ్డుకి మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గర అనమాట ఇది. సో ఇలాంటి ప్రాపర్టీలు చాలా అరుదుగా వస్తాయి, మీ ప్రైస్లోనే వస్తుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ప్రాపర్టీని చూసి నచ్చితే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి.